Hi hello welcome to Rudra news. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారత్ పాకిస్తాన్ వివాదం నేపథ్యంలో జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా ఎక్కడ ఉన్నా భారత్ తుది ముట్టించి తీరుతుందని స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉగ్రవాదులు, ఉగ్రవాద సానుభూతి పరులకు భారత్ ఏం చేసిందన్నది బాగా అర్థమైందని అన్నారు. భారత రక్షణ దళాల సామర్థ్యం ఏంటన్నది ఆపరేషన్ సింధూర్ ద్వారా పాక్ చవిచూసిందని తెలిపారు. రెండున్నర దశాబ్దాలుగా పాకిస్తాన్లో విచ్చలవిడిగా తిరుగుతున్న ఉగ్రవాద తాండాలను భారత్ ఒక్క దెబ్బతో తుడిచిపెట్టేసింది. భారత్కు వ్యతిరేకంగా పాక్ గడ్డపై నుంచి కుట్రలు పన్నుతున్న ఉగ్రవాద ముఠాల అంతు చూసింది. భారత్ కొట్టిన దెబ్బకు పాకిస్తాన్ నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయింది. మన సైన్యం దెబ్బకు పాక్ అచేతనవస్థకు చేరుకుంది. మన దాడులతో దిక్కుతోచని స్థితిలో పడిపోయిన పాక్ చివరికి భారత్లోని జనావాసాలు, పాఠశాలలపై దాడికి దిగింది. పాక్ ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులు మన సరిహద్దులు కూడా దాటలేదు. సరిహద్దులు దాటకుండానే వాటిని మన గగనతల రక్షణ వ్యవస్థ కూల్చివేసింది. అంతేకాదు, పాక్ రక్షణ వ్యవస్థలను మన మిసైళ్లు చిన్న భిన్నం చేశాయి. పాక్ గర్వంగా చెప్పుకునే క్షిపణులు, రక్షణ వ్యవస్థలను భారత్ నిర్వీర్యం చేసింది. పాక్ వైమానిక స్థావరాలు, రాడర్ స్టేషన్లలో భారత క్షిపణులు విధ్వంసం సృష్టించాయి. ఉగ్రవాద శిబిరాలపై భారత్ క్షిపణులు, డ్రోన్లు ఖచ్చితత్వంతో కూడిన దాడులు చేశాయి. సాంకేతిక యుద్ధంలో భారత్ ఆయుధ సంపత్తిని ప్రదర్శించడమే కాదు, పరిణతితో వ్యవహరించింది. మేడ్ ఇన్ india రక్షణ వ్యవస్థలు ఎంత బలమైనవో, ఎంత శక్తివంతమైనవో భారత్ ప్రదర్శించింది. కనీసం పాక్ యుద్ధ విమానాలు గాల్లోకి ఎగరలేని పరిస్థితిని భారత్ కల్పించింది. పాక్ మళ్ళీ ఎలాంటి దుస్సహాయానికి పాల్పడకుండా భారత్ బుద్ధి చెప్పింది. భారత్ దాడులతో బెంబెలెత్తిపోయిన పాకిస్తాన్ కాల్పుల విరమణకు ప్రపంచ దేశాలను వేడుకుంది. పాక్ డీజీఎంఓ కాల్పుల విరమణ చర్చలకు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇంకోసారి పాక్ ఎలాంటి దుందుడుకు చర్యలకు పాల్పడినా చావు దెబ్బ కొట్టేందుకు భారత్ దళాలు సిద్ధంగా ఉన్నాయి. సర్జికల్ స్ట్రైక్స్, బాలాకోట్ దాడులు, ఆపరేషన్ సింధూర్ ఉగ్రవాదంపై భారత్ వైఖరిని స్పష్టంగా చెప్పాయి. ఈ యుగం యుద్ధాలది కాదు, ఉగ్రవాదానిది అంతకంటే కాదు. కానీ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఎలాంటి చర్యలు, దాడులకు భారత్ వెనకాడదన్న స్పష్టమైన సందేశాన్ని ఆపరేషన్ సింధూర్ ద్వారా పంపించాం. ఉగ్రవాదానికి అన్నపానీయాలు అందించే ఎవరిని భారత్ వదిలిపెట్టదు. పాకిస్తాన్ బతకాలంటే ఉగ్రవాద శిబిరాలను తనంతట తానుగా నిర్మూలించాలి. టెర్రరిజం, చర్చలు రెండు ఏకకాలంలో ఉండవు. ఉగ్రవాదంపై భారత్ షరతుల మేరకే చర్చలు ఉంటాయి. అణ్వాయుధాలను అడ్డుపెట్టుకొని ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ పాక్ చేసే బెదిరింపులను ఇక సహించలేదు.
అణుశక్తి, అణ్వాయుధాల ఆధారంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే భారత్ చూస్తూ ఊరుకోదు అని మోడీ స్పష్టంగా చెప్పారు. ఇలాంటి మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra T V.